కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే కృతజ్ఞత అనేది లేకుండా పోతుంది. కృతజ్ఞత అనేది చూపించట్లా. దేవుడు అనారోగ్యం వచ్చినప్పుడు స్వస్థపరిచాడు, అలాగే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు స్వస్థపరిచాడు, అలాగే ఉద్యోగంలో కోల్పోయినప్పుడు ఉద్యోగం ఇప్పించాడు, వ్యాపారంలో నష్టపోయినప్పుడు దేవుడు నీకు సహాయం చేశాడు. తల్లి గర్భంలో ఉండక మునిపే దేవుడు నిన్ను ఎంతగానో పోషించాడు, కుటుంబంలో పోషించాడు, ప్రయాణంలో తోడున్నాడు, ప్రమాదాలు కాకుండా ఎటువంటి సమస్యలు రాకుండా ప్రభు నీకు అంతగా తోడుగా ఉంటే ఆయన చేసిన మేళ్ళు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఆలోచించేయండి. కనుక నా ప్రియదేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎప్పుడు కూడా ఈ ప్రపంచ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గాలి పీలుస్తున్నామంటే ఆయన కృపే. ఏంటంటండి, మనం ఊపిరి పీలుస్తున్నామంటే, మనము బ్రతికి ఉన్నామంటే, మన గుండె కొట్టుకుంటుందంటే ఎవరి కృప తెలుసా? దేవుని కృప. ఆయన.